Telangana రాజకీయాల్లో మౌనం ఇప్పుడు రాజకీయ ఆటకు పవర్ పాయింట్ గా మారింది. కవిత కొత్త పార్టీపై ఊహాగానాలు, కేసీఆర్ నిశ్శబ్దం, మరోవైపు cm revanth reddy దూకుడు రాజకీయాలు, ఇవన్నీ యాదృచ్ఛికం కాదన్న అనుమానాలు బలపడుతున్నాయి. ఇది కుటుంబ రాజకీయాల అంతర్గత కలహాలా లేక బీఆర్ఎస్ ను బలహీనపరిచేలా రూపొందించిన వ్యూహాత్మక స్క్రిప్టా? ఈ ప్రశ్నల మధ్యే తెలంగాణ రాజకీయాలు మరో కీలక మలుపుకు తిరుగుతున్నాయి. తెలంగాణ రాజకీయాల్లో మరోసారి వేడి పుట్టిస్తోంది మాజీ సీఎం కేసీఆర్ పై సిట్ విచారణ. అధికారం మారిన తరువాత గత ప్రభుత్వ పాలనలో చోటు చేసుకున్న అంశాలపై విచారణ అనివార్యమా లేక ఇది కేవలం రాజకీయ ప్రతీకారమా అనే ప్రశ్నలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో కేంద్ర బిందువుగా మారాయి. అధికారంలో ఉన్న ప్రభుత్వం గత పాలనపై విచారణ చేపట్టడం విధానపరంగా తప్పు కాదు. కానీ ఆ విచారణ ఎప్పుడు, ఏ టైమింగ్ లో, ఏ కేసును ముందుకు తెస్తున్నారు అన్నదే అసలు రాజకీయ సందేహం. ముఖ్యంగా ఎన్నికలు సమీపిస్తున్న వేళ కేసీఆర్ లాంటి రాజకీయ దిగ్గజంపై సిట్ దృష్టి పెట్టడం రాజకీయ అర్థాలున్న చర్యగానే కనిపిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కేసీఆర్ అయినా సామాన్యుడైనా చట్టం ముందు అందరూ ఒకటే అని చెబుతూ సిట్ విచారణ కొనసాగిస్తుంది. దాంట్లో భాగంగానే 5 గంటల పాటు మాజీ సీఎం కేసీఆర్ ను నందీనగర్ నివాసంలో విచారణ చేసింది. ఇప్పుడు ఇదే అంశం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. తెలంగాణ రాజకీయాలు మరోసారి హీట్ పెంచాయి. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ విచారణ ప్రారంభం కావడం రాష్ట్ర రాజకీయాల్లో కీలక మలుపుగా మారింది. ఈ విచారణ కేవలం న్యాయపరమైన ప్రక్రియగానేనా లేక రాజకీయ లెక్కల్లో భాగమా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. కేసీఆర్ హయాంలో తీసుకున్న కొన్ని కీలక నిర్ణయాలు, విధానాలు, పరిపాలనా చర్యలపై ఫిర్యాదుల నేపథ్యంలో సిట్ ని ఏర్పాటు చేసినట్లు ప్రభుత్వం చెబుతుంది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలు, పరిపాలనలో జరిగిన అక్రమాలపై స్పష్టత తీసుకురావడమే లక్ష్యమని అధికార వర్గాలు వివరిస్తున్నాయి. ఇప్పటి వరకు ఫోన్ ట్యాపింగ్ విషయంలో మాజీ ఐపీఎస్ అధికారులతో పాటు తాజాగా హరీష్ రావు, కేటీఆర్, సంతోష్ రావు, తర్వాత మాజీ సీఎం కేసీఆర్ ను విచారించారు. ముఖ్యంగా విచారణలో వినిపించిన పెద్దాయన మీరేనా అంటూ విచారణ సాగినట్టు తెలుస్తుంది. పక్కా ఆధారాలతో కేసీఆర్ అండ్ ఫ్యామిలీని ఇరుకున పెట్టాలని కాంగ్రెస్ భావిస్తుంది. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పారదర్శక పాలనకు కట్టుబడి ఉందని చెప్పుకుంటూ సిట్ విచారణను ముందుకు తీసుకెళ్తుంది. గత పాలనలో జరిగిన తప్పులను ప్రజల ముందుకు తీసుకురావడం ద్వారా రాజకీయంగా బీఆర్ఎస్ ను ఇరుకున పెట్టాలన్న వ్యూహం ఇందులో స్పష్టంగా కనిపిస్తోందన్న అభిప్రాయం రాజకీయ విశ్లేషకుల నుంచి వినిపిస్తుంది. ఇదే సమయంలో బీఆర్ఎస్ పార్టీ ఈ విచారణను రాజకీయ కక్ష సాధింపుగా అభివర్ణిస్తోంది. కేసీఆర్ ను వ్యక్తిగతంగా టార్గెట్ చేయడమే లక్ష్యంగా సిట్ ను వాడుకుంటున్నారని ఆరోపిస్తుంది. ప్రజా సమస్యల నుంచి దృష్టి మళ్లించేందుకే ఈ ప్రయత్నమని బీఆర్ఎస్ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. కేసీఆర్ కు ఉన్న బలమైన నాయకత్వం, తెలంగాణ ఉద్యమ నాయకుడిగా ఆయనకున్న గుర్తింపు ఈ విచారణతో కొంతమేర ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. అయితే విచారణలో స్పష్టమైన ఆధారాలు బయటకు రాకపోతే అదే కేసీఆర్ కు రాజకీయంగా సానుభూతిని తెచ్చిపెట్టే అవకాశమూ లేకపోలేదు. ఈ వ్యవహారంలో అసలు తీర్పు చెప్పేది ప్రజలే. సిట్టు విచారణ నిజంగా న్యాయసమ్మతంగా సాగుతుందా లేక రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నారా అన్నది ప్రజలు గమనిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఈ అంశం ప్రధాన ప్రచార ఆయుధంగా మారే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయని మరికొన్ని వర్గాలు చేస్తున్న విశ్లేషణలు. కేసీఆర్ పై సిట్టు విచారణ తెలంగాణ రాజకీయాల్లో సాధారణ పరిణామం కాదు. ఇది కేవలం ఒక న్యాయ ప్రక్రియగా కాకుండా అధికార ప్రతిపక్షాల మధ్య జరుగుతున్న పవర్ గేమ్ గా మారింది. ఈ విచారణ వల్ల ఎవరికి లాభం, ఎవరు ఇరుక్కుంటారు అన్నదే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్. బయటకు చూస్తే మాజీ ముఖ్యమంత్రి, పార్టీ అధినేతపై విచారణ అంటే బీఆర్ఎస్ కు ఇబ్బందికరమే అనిపిస్తుంది. కానీ రాజకీయ చరిత్ర చెబుతున్న ఒక నిజం ఏంటంటే బలమైన నాయకుడిపై కేసులు, సానుభూతి రాజకీయాలు, కేడర్ ఏకీకరణ. కేసీఆర్ ను టార్గెట్ చేయడం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోకుండా బీఆర్ఎస్ కు ఒక అవకాశాన్ని ఇచ్చినట్టేనా అన్న వాదన వినిపిస్తుంది. తెలంగాణ ఉద్యమ నేతగా కేసీఆర్ కు ఉన్న ఇమేజ్ మమ్మల్ని రాజకీయంగా అణిచివేస్తున్నారు అనే కోణం పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం ఇస్తుంది. ఇవన్నీ బీఆర్ఎస్ కు రివైవల్ ట్రిగ్గర్ గా మారే అవకాశాలు ఉన్నాయి. సిట్ విచారణ స్పష్టమైన ఆధారాలు లేకుండా సాగితే అది బీఆర్ఎస్ కు రాజకీయంగా లాభం చేకూరే అవకాశం ఉంది. దీంతో ఆటోమేటిక్ గా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రమాదంలో పడ్డట్లే. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విచారణను పారదర్శక పాలనగా ప్రజలకు వివరించాలనుకుంటుంది. కానీ రాజకీయంగా చూస్తే ఇక్కడ ఒక రిస్కీ స్ట్రాటజీ కూడా ఉంది. కాంగ్రెస్ కు లాభం కలగాలంటే విచారణ వేగంగా జరగాలి, ఆరోపణలు బలంగా ఉండాలి, ఫలితం ప్రజలకు అర్థమయ్యేలా ఉండాలి. ఇవి జరగకపోతే కాంగ్రెస్ పై పడే ముద్ర ఏంటంటే పరిపాలన కన్నా ప్రతిపక్షంపై దాడి చేయాలనే కక్షనే ఎక్కువ అనే ఆరోపణలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇంకో ప్రమాదం ఏంటంటే ప్రజా సమస్యలు పక్కకు వెళ్లి మొత్తం చర్చ కేసీఆర్ చుట్టూనే తిరగడం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి లాంగ్ టర్మ్ లో మేలు చేసే అంశం కాదు. ఒకవైపు నిరుద్యోగులు, రైతులకు విత్తనాలు, ఎరువులు ప్రధాన సమస్య తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్న ప్రధానమైన ఒత్తిడిగా చెప్పొచ్చు. అసలు గేమ్ ఎవరి చేతిలో ఉంది? ఈ మొత్తం వ్యవహారంలో ఆసక్తికరమైన విషయం ఏంటంటే రాజకీయంగా ఎక్కువ మాట్లాడే అవకాశం బీఆర్ఎస్ కు, పరిపాలనా భారం మొత్తం కాంగ్రెస్ పై ఉంటుంది. కేసీఆర్ మౌనంగా ఉన్న విచారణే ఆయనను రాజకీయంగా సెంటర్ స్టేజ్ లోకి తీసుకొస్తుంది. కాంగ్రెస్ మాత్రం ఒక గట్టి ఫలితం చూపించలేకపోతే ఈ సిట్టు విచారణే రేపు బీఆర్ఎస్ ఎన్నికల ప్రచారంలో ఆయుధంగా మారుతుంది. తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు వినిపిస్తున్న చర్చ ఒక్కటే, కవిత కొత్త పార్టీ పెడతారా? అంతకంటే ఆసక్తికరమైన ప్రశ్న మరొకటి. ఈ ప్రచారం నడుస్తుంటే కేసీఆర్ ఎందుకు మౌనంగా ఉన్నారు? ఇది యాదృచ్ఛిక నిశ్శబ్దమా లేదా పెద్ద రాజకీయ స్క్రిప్ట్ లో భాగమా? కవిత కొత్త పార్టీ చర్చ ఎలా మొదలైంది? బీఆర్ఎస్ ఓటమి తర్వాత కవిత రాజకీయంగా యాక్టివ్ గా కనిపించడం, ఢిల్లీ జాతీయ రాజకీయాలపై వ్యాఖ్యలు, పార్టీ లైన్ కు భిన్నంగా వినిపిస్తున్న స్వరం, ఇవన్నీ కలిపి కొత్త పార్టీ అనే ఊహలకు బలమిచ్చాయి. దాంట్లో భాగంగానే కవితను బీఆర్ఎస్ నుంచి బయటకు పంపించారు. తాను ఎమ్మెల్సీకి సైతం రాజీనామా చేసి తెలంగాణ జాగృతి పేరుతో గడిచిన 3 నెలలుగా పూర్తిగా జనంలోనే ఉన్నారు. అంతేకాదు, రేపు జరగనున్న మున్సిపల్ ఎన్నికల్లోనూ జాగృతి పోటీ చేస్తుందని ప్రకటించింది. త్వరలోనే పార్టీ కూడా పెట్టబోతున్న నిర్ణయాన్ని తేల్చి చెప్పింది. కేసీఆర్ మౌనం వెనుక అసలు లెక్క ఏంటి? కేసీఆర్ మౌనం బలహీనత కాదు, అది ఆయన రాజకీయ శైలి. ఇప్పుడు ఆయన ఎదుర్కొంటున్న సవాళ్లు మూడు: సిట్టు విచారణ ఒత్తిడి, పార్టీ లోపల అసంతృప్తి, ప్రతిపక్షంగా కాంగ్రెస్ ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఈ పరిస్థితుల్లో కవిత కొత్త పార్టీ చర్చను ఖండిస్తే అది నిజంగా పెద్ద విషయం కాదనే సందేశం ప్రజల్లోకి వెళుతుంది. కానీ వదిలేస్తే అది కాంగ్రెస్ కు నిద్రలేని రాత్రులుగా మిగిలిపోతుందని కేసీఆర్ స్ట్రాటజీ. మౌనం ఒక రకంగా పొలిటికల్ ప్రెజర్ టూల్ గా మారింది. కవిత కొత్త పార్టీపై cm revanth reddy పాత్ర ఉందా? ఇప్పుడు ఇదే కీలకమైన ప్రశ్న. కాంగ్రెస్ కు ఇప్పుడు బీఆర్ఎస్ ఎదుర్కోవడం కంటే బీఆర్ఎస్ లో చీలికలు చూపించడం రాజకీయంగా లాభదాయకం. కాబట్టి రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న మాట ఏంటంటే, ఈ చర్చకు ఆజ్యం పోస్తుంది అధికార వర్గాలేనా అన్న అనుమానం లేకపోలేదు. సాక్ష్యం లేదు, కానీ రాజకీయ లాజిక్ మాత్రం మిస్ అవ్వదు. మరోవైపు KCR Revanth Reddy మౌనం యుద్ధం జరుగుతుంది. ఇది బహిరంగ పోరు కాదు, కానీ ఇది నేరేటివ్ వార్ అని చెప్పవచ్చు. ఇది రేవంత్ కు తాత్కాలిక లాభంలా కనిపించినా రేపు బీఆర్ఎస్ కు సానుభూతితో ఆయుధంగా మారే అవకాశం కూడా ఉంది. తెలంగాణ రాజకీయాల్లో మాటల కంటే మౌనమే ఎక్కువ మాట్లాడుతుంది. ఇప్పుడు మాట్లాడుతున్న మౌనం కేసీఆర్ they. Thank you for watching. Please subscribe to Khyathi Connects.